tenali గంగానమ్మపేట పాత శివాలయం వీధి రోడ్డు విస్తరణ పనులు మున్సిపల్ అధికారులు ప్రారంభం చేశారు. చూడండి, నిత్యం రద్దీగా ఉండే ఈ పాత శివాలయం వీధిలో మున్సిపాలిటీ వారు ఈ విధంగా రోడ్డు విస్తరణ కార్యక్రమాలు చేపట్టారు. రోడ్డు మార్జిన్లకి కొంచెం షాపుల వారు బయటకు వచ్చేసారని మున్సిపల్ లెక్కల ప్రకారం రోడ్డుని సరిచేసి ఆ విధంగా ఇట్లా ప్రొక్లైన్తో ఇలా సమంగా చేస్తున్నారు. చూడండి, ఇలా చేసేసి తర్వాత రోడ్డుని విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా తెనాలిలో అభివృద్ధి కార్యక్రమాలు జోరు పెంచారు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. తెనాలి అన్ని పేటల్లో కూడా ఈ విధంగా విస్తరణ కార్యక్రమాలు చేపడతారని చెప్తున్నారు. తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. ఇటీవల గుంటూరు జిల్లా కలెక్టర్తో మంత్రి గారు సమీక్షా సమావేశం జరిపారు. ప్రభుత్వ స్కూళ్ళ అభివృద్ధి గురించి, వారికి అందించే సదుపాయాల గురించి సమీక్ష జరిపారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ జలజీవన్ మిషన్ నిధులు మరింతగా వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి విజ్ఞప్తి చేశారు. ఈ విధంగా చంద్రశేఖర్ గారు తెనాలి వాస్తవ్యులు, కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా తెనాలి ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్రంలో మంత్రిగా ఉన్నారు. అంటే తెనాలికి ఇద్దరు మంత్రులు ఉన్నారన్నమాట ఇప్పుడు. ఈ విధంగా మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు సంయుక్తంగా కలిసి ప్రభుత్వ భాగస్వామ్యంతో రోడ్ల విస్తరణ కార్యక్రమాలు చేపడుతున్నారన్నమాట. ఈ విధంగా మున్సిపల్ అధికారులు ప్రొక్లైన్ సహాయంతో విస్తరణ చేస్తున్నారు రోడ్డుని. చూడండి, పాత శివాలయం వీధి, గంగానమ్మపేట, తెనాలి. ఈ విధంగా తెనాలికి ఇద్దరు మంత్రులు ఉండటం విశేషంగా చెప్తున్నారంటే కేంద్రంలో ఒక మంత్రి ఉన్నారు, రాష్ట్రంలో ఒక మంత్రి ఉన్నారు. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని త్వరితగతిన తెనాలికి బట్వాడా చేస్తామని కూడా చెప్తున్నారు. ఈ విధంగా భవిష్యత్తులో మరింత అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్ళొచ్చని కూడా చెప్తున్నారు. కేంద్ర నిధులన్నీ కూడా జలజీవన్ మిషన్ నిధులు ఈ గ్రామీణ ప్రాంతాల్లో, నగరంలో ఈ నిధులు సద్వినియోగం చేసే విధంగా ప్రయత్నించాలని కూడా అధికారులను ఆదేశిస్తున్నారు చంద్రశేఖర్ గారు. అదేవిధంగా రాష్ట్రంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నిధులతో కొన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు, లింక్ రోడ్లు ఇవి ఇట్లా ఈ విధంగా తెనాలి మండలంలో కలుపుతారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా పట్టణంలో తెనాలి మున్సిపల్ పరిధిలో కూడా రోడ్ల విస్తరణ చర్యలు చేపట్టారని చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే మరింత అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్లే విధంగా తెనాలి మనకు కనిపిస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా 2047 నాటికి స్వర్ణాంధ్ర యాక్షన్ ప్లాన్ అమల్లో భాగంగా మున్సిపాలిటీకి కొన్ని నిధులు ఇచ్చారని చెప్తున్నారు. అంటే రక్షిత మంచినీటి పథకం ఇలాంటి వాటికి రాష్ట్రం నుంచి కూడా కొన్ని నిధులు వచ్చాయి కాబట్టి ఆ దిశగా స్వర్ణాంధ్ర సాధన ధ్యేయంగా తెనాలి పట్టణాన్ని మరింత సుందర నందనవనంగా మార్చే విధంగా అభివృద్ధి చేసే పనుల నిమిత్తం బడ్జెట్లో కేటాయించారని కూడా చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల మరింత ప్రగతి పథంలో ముందుకెళ్లే అవకాశం. చూడండి, ఇక్కడ ప్రొక్లైన్ ద్వారా రోడ్డుని విస్తరణ చేస్తున్నారు. ఈ కట్టడాలు రోడ్డు మీద కొన్ని కట్టారని ఈ విధంగా మున్సిపల్ లెక్కల ప్రకారం రోడ్డుని కొలిసి అదేవిధంగా విస్తరణ చేస్తున్నారు. ఈ మొత్తం రోడ్డు వేస్తారని చెప్తున్నారు త్వరలో. ఈ విధంగా అక్రమ ఆక్రమణల్ని తొలగిస్తున్నారు. చూడండి, మున్సిపల్ లెక్క ప్రకారం హద్దు చూసి ఆ విధంగా ప్రొక్లైన్తో ఈ ఆక్రమణల్ని తొలగిస్తున్నారు. ఇలా చేయటం వల్ల రవాణా సదుపాయాలు మరింత పెంచుకోవచ్చని చెప్తున్నారు. ఎందుకంటే ఇరుకు సందులుగా ఉండటం వల్ల వ్యాపారాలు కూడా చాలా ఇబ్బందిగా ఉందని చాలామంది ఇక్కడ వ్యాపారస్తులు చెప్తున్నారు. ఏదైనా సరే వర్తక వాణిజ్యాలకు సంబంధించిన సంస్థల వారు ప్రతి ఒక్కరు కూడా మున్సిపాలిటీ వారికి సహకరించాలని మున్సిపల్ కమిషనర్ గారు చెబుతున్నారు. వారు సహకరించినట్లయితే రోడ్లు తొందరలోనే వేస్తారని కూడా చెప్తున్నారు. అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ విధంగా రోడ్డు విస్తరణ చేయటం గంగానమ్మపేటలో మనం ఇప్పుడు చూస్తున్నాం. చాలా కాలం నుంచి పెండింగ్ సమస్యగా ఉంది. ఈ పాత శివాలయం వీధిలో గంగానమ్మపేటలో మనం చూస్తున్నాం అన్నమాట ఇది. ఈ విధంగా తెనాలిలో చాలా వార్డుల్లో కూడా ఇలా పనులు ప్రారంభించారని చెప్తున్నారు. సంక్రాంతి దాటిన తర్వాత నుంచి పనులు ముమ్మరం చేస్తారని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర ప్రభుత్వ నిధులు అన్నీ వచ్చాయి కాబట్టి పనుల్లో వేగం పెంచుతారని చెప్తున్నారు. ఇలా దెబ్బతిన్న రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేసినట్లయితే ప్రజలకి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని చెప్తున్నారు. ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కోసం కొన్ని నిధులు వచ్చాయి. ఆ నిధులు కూడా ప్రభుత్వ స్కూల్ అభివృద్ధి కోసం కేటాయించి ఖర్చు చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా తాగునీటి సరఫరా గురించి కూడా మున్సిపాలిటీ వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని తాగునీటి పథకం గురించి కూడా ఆలోచనగా చేస్తున్నారు. రక్షిత మంచినీటి పథకం గురించి కొన్ని చర్యలు తీసుకుంటున్నారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా మన ఇల్లు మన ఊరు కార్యక్రమం ద్వారా లబ్ధిదారులకి ఇంటి పథకాల గురించి కూడా సమీక్షలు జరుపుతున్నారు. ఈ విధంగా తెనాలికి గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి నిధులు, అదేవిధంగా ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఈ విధంగా ముగ్గురు సంయుక్తంగా ఈ తెనాలి అభివృద్ధికి సహకారం అందిస్తున్నారని చెప్తున్నారు. ఇలా అందించడం వల్ల నగరం మరింత ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉందన్నమాట. పార్టీలకు అతీతంగా వర్తక, వాణిజ్య వ్యాపారస్తులు అందరూ కూడా పౌరులు సహకరించాలని చెప్తున్నారు. రోడ్డు విశాలమైనట్లయితే వ్యాపారాలు కూడా మరింత పెరుగుతాయని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో ఎప్పుడూ రద్దీగా ఉండే ప్రాంతం ఇది గంగానమ్మపేట. తెనాలికి బస్టాండ్ కూడా మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా రైల్వే స్టేషన్కి సదుపాయాలు కూడా మరింతగా మెరుగుపరిచే విధంగా అభివృద్ధి పథకాలు కేటాయించాలని, నిధులు కేటాయించాలని చెప్తున్నారు. మరింత రైల్వే స్టేషను, రైల్వే జంక్షను, కొన్ని ప్రత్యేకమైన రైళ్లు కూడా తెనాలికి కేటాయిస్తారని చెప్తున్నారు. ఇప్పుడున్న రైళ్ళకి అదనంగా భవిష్యత్తులో కొన్ని ఎక్స్ప్రెస్ లైన్లో, మద్రాసు లైన్ కాబట్టి కొన్ని ఎక్స్ప్రెస్లు కూడా ఆగుతాయని, కొన్ని ప్రత్యేక రైళ్లు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు తెనాలి రైల్వే స్టేషన్కి. ఈ విధంగా ఇటు రైల్వేలు అభివృద్ధి చేస్తారు. తెనాలి బస్ స్టాండ్కి ఎలక్ట్రికల్ బస్సులు కూడా వస్తాయని చెప్తున్నారు త్వరలో. ఇప్పటి వరకు ఉన్న బస్సులు చాలా పాతవి, వాటి స్థానంలో కొత్తగా ఎలక్ట్రికల్ బస్సులు, డీజిల్ రహిత బస్సులు వస్తాయని చెప్తున్నారు. ఆ బస్సులు వచ్చినప్పుడు కొన్ని రూట్లకి తెనాలి సమీప ప్రాంతాలకి బస్సు సౌకర్యం కొన్నిటికి తక్కువగా ఉండే సర్వీసులు, వాటి స్థానంలో కొత్త బస్సుని ప్రవేశపెట్టి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఆలోచన చేస్తున్నట్టు చెప్తున్నారు తెనాలి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా చూడండి, ఇక్కడ ఈ రోడ్లో ఈ విధంగా ఆవులు ఇలా ఉంటున్నాయి రోడ్లు. ఈ ఆవుల సమస్య కూడా ఉందని చాలామంది చెప్తున్నారు. ఇక్కడ ప్రజలు ఆవుల సమస్యను కూడా నివారణ చేయాలని కూడా ఈ ప్రాంత వాసులు చాలామంది చెప్తున్నారు. రోడ్డుకు అడ్డంగా ఉంటున్న ఈ ఆవులు, వీటిని కూడా నివారించాలి, మున్సిపల్ అధికారులు ఈ విషయంలో స్పందించాలని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరిన్ని కఠిన చర్యలు తప్పవని కూడా చెప్తున్నారు. ప్రజలు సహకరించినట్లయితే అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంది తెనాలి పురపాలక సంఘం. ఇటు కేంద్ర నిధులు, అటు రాష్ట్ర నిధులు, అన్ని నిధులు ఖర్చు పెట్టే విధంగా అభివృద్ధికి దోహదకర అయ్యే విధంగా ప్రజలందరూ సహకరించాలని కూడా చెప్తున్నారు. ఇంకో విశేషం ఏంటంటే మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. యూపీ ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు.